నానా, ఎవరు నానా వీళ్ళు? ఎందుకు మన వెంట పడుతున్నారు?
ఏం లేదు రాజు, ఏం లేదు, భయపడకు.
నానా, వదలరా. నానా, నానా,
రేయ్, వాడు పారిపోతున్నాడు, వదలకండి, పట్టుకోండి.
రాజు, దా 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 దా. రాజు, నన్ను గట్టిగా పట్టుకో.
సరే నానా.
ఈరా, నాయన పిలుస్తుండు, రా.
నువ్వెందుకురా వానేంట పడుతున్నావు? రేపు పొద్దుగల నీ పెళ్లి యాదుకుందా?
అయితే నన్ను కొట్టినోడు నా కళ్ళ ముందే పారిపోతా ఉంటాడు, చూస్తూ ఊరుకోమంటావా?
నిన్నెత్తుకపోయింది రిటైర్ అయిన పోలీసోడు, వాడు ఫారెన్ కి వారిపోయిండు.
అవుతంబి, పెద్ద ఆఫీసర్ చెప్పాడు కాబట్టి ఎవరో ఏంటో తెలియకుండా చెయ్యేసిండు. ఇప్పుడే ఎంక్వైరీ చేసినాం.
నీకేం చెప్పినారా? వాడు యూనిఫామ్ లో ఉన్నప్పుడు వాని జోలికి పోద్దన్నా కదా, మళ్ళా ఏం పిక్కనికే?
అన్నా, తమ్మి నట్టుకుని ఏందన్నా?
తెలుసో తెలియకో వాణ్ణి యూనిఫామ్ లా టచ్ చేసిండ్రు. వానికి వాని కొడుక్కి ఏమైందో ఎవ్వరికి తెలియద్దు. కాష్టంలో బూడిద కూడా దొరకనట్టుండాలి.
గట్లనే అన్నా,
గది మనం చూసుకుందాం. వాణ్ణి పోయి పెండ్లికి తయారుగా మనం.
నేను చెప్తా అన్నా, నువ్వు పోనా, నేను చూసుకుంటానుగా. నీకు నాయన గురించి తెలుసు కదా, నేను కొత్తగా చెప్పాలనా ఏంది?
నానా, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. నేను తొందరపడ్డాను. మన కుర్రాళ్లే వాడిని పట్టుకొని నేను పైకి కూడా వెళ్ళను, ఇక్కడే ఉంటా. కానీ వాడు దొరికిన తర్వాత ఒకే ఒక్క పోటు, ఆ రెంచు దిగితే చాలు.
రాజు, రాజు, జ్వరంగా ఉందా?
అవునా, ఊపిరాడట్లేదు.
జ్వరం వస్తే ఫిట్స్ వస్తుంది. రాజు, రాజు, మన దగ్గర రాజు.
నా జేబులో లేదు, కింద స్కూల్ బ్యాగ్లో ఉంది.
ఏంట్రా రాజు, అమ్మ నిన్ను జేబులో పెట్టుకోమని చెప్పింది కదా.
క్లాస్లో నన్ను ఫ్రెండ్స్ అందరు ఏడిపిస్తున్నారు నాన్న, అందుకే బ్యాగ్లో పెట్టా.
నీకేం అవదు, నీకేం అవదు, తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
నాన్న, ఇంకా సేపట్లో నా కాళ్ళు చేతులు లాగుతాయి నాన్న, కళ్ళు తిరుగుతాయి, ఊపిరాడక నేను చనిపోతానా నాన్న?
అలా మాట్లాడకూడదు రాజు, నీకేం అవదు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడా, నా బిడ్డకేం కాకూడదు. రాజు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మందు తీసుకొస్తాను.
వద్దు నాన్న, నా భయం వేస్తుంది.
నా తండ్రి కదమ్మా, భయపడకు. నేను వెళ్ళి మందు తీసుకొస్తాను, ఇద్దరం కలిసి త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం.
నిజంగా చెప్తున్నావా?
చూడు, నేను వెళ్ళి త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, కూర్చో. నేను వచ్చే వరకు శబ్దం చేయకుండా ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను.
సరే నాన్న.
రేయ్, పైనే ఉన్నారు చూడండి రా. రేయ్, అటు పోండ్రా, అక్కడి నుంచే పడ్డాయి. రేయ్, అటు ఎత్తకండ్రా. రేయ్, ఆ పైన చూడరా, వాడు యాడున్నా ఇడిచి పెట్టకండి, వెళ్ళండి. రే ఉన్నారా?
రే వీరా, వీరా,
రారా కిందకి.
నాకు ఆ బ్యాగ్ కావాలి, మర్యాదగా ఇచ్చేయి.
అన్నా ఏందన్నా ఈడు మస్తు కామెడీ చేస్తుండు, బ్యాగ్ ఇవ్వు తొక్కివ్వు అంటుండు.
రే వీరా, ఎవడైనా పైకి రావాలనుకున్నాడో నీ బాబు కింద పడి చావడం చూస్తావురా. నాకు ఆ బ్యాగ్ కావాలి, గట్టి పైకి పంపించరా.
ఏం చేస్తున్నావు నువ్వు?
రాజు, రాజు, దా దా వెళ్దాం.
ఏందన్నా?
నాకు 13 ఏండ్ల వయసున్నప్పుడు ఒక్కసారి భయపడ్డా. మళ్ళా ఇన్నేళ్లకి నన్ను గట్టి ఏలాడదీసిండు చూడు, అప్పుడు.
ఏందన్నా ఇట్లా మాట్లాడుతున్నావు? గాన్ని దినం అడ్డంగా నరకుండా ఎవడి నుంచి పోవు.
వద్దురా, వాణ్ణి పట్టుకరాండి చాలు. నేను వీరా మాత్రమే వాణ్ణి చంపుతాం. వాని కాలు కాలు కీలు కీలు ఇరిచి పాడేయాలి. ఏమంటావురా వీరా?
నాన్న, ఆ రోజు వాడు నన్ను కొట్టినప్పుడు నేనెవరో తెలిసే కొట్టాడు.
ఏమంటున్నావురా?
నిన్ను కట్టి ఏలాడదీసినప్పుడు వాడి కళ్ళల్లో ఉన్న కసి నన్ను కొట్టినప్పుడు 100 రెట్లుండింది. ఆ రోజు నన్ను కట్టేసి లాఠీతో కొట్టినప్పుడు నేనే వీరాన్ని తెలుసు, నీ కొడుకని కూడా తెలుసు. వాడప్పుడు కొట్టింది ఇప్పుడు నొప్పిగా ఉంది.
వాణ్ణి ఇడిచి పెట్టకూడదురా వీరా. ఇక్కడ్నే వాణ్ణి వాని బిడ్డని చంపి శవాల్లెక్క ఏలాడదీయాలే. కాసే వాణ్ణి పట్టుకోనీకి ఈడున్న మన పోరగాళ్ళు సరిపోరు. మొత్తం అందరిని విలు. నాకు సమస్య వస్తే ఎవడెవడొస్తాడో వాళ్ళందరూ ఇక్కడికి ఇప్పుడే రావాలి.